కామాఖ్య అమ్మవారికి ఈ పీరియడ్ డేస్లో కూడా జాతరలు జరిపి పూజలు చేస్తూ ఉంటారు. సో అది ప్యూరిటీ అయినప్పుడు హ్యూమన్ బీయింగ్స్కి వచ్చేసరికి అది ఎందుకు అట్లా ఇంప్యూర్ అయిపోయింది?
అక్కడ ప్యూరిటీనే, ఇక్కడ ప్యూరిటీనే.
దాన్ని చూడడం మాత్రం ఇంప్యూర్గా చూస్తున్నారు.
కాకపోతే మనిషి వేరియేషన్తో చూస్తారు. తంత్రాలో నార్మల్ సబ్జెక్ట్ కాదు ఇది, వైదికం కాదు. తంత్ర అనే సబ్జెక్ట్ మనం వచ్చినప్పుడు లేడీస్ పవర్ఫుల్గా ఉండే టైమే పీరియడ్స్ టైం. పీరియడ్స్లోనే ఆడవాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటారు. స్పిరిచువల్ ఎనర్జీ, తంత్రక యాక్టివిటీస్ తొందరగా యాక్టివేట్ అవుతాయి. అది చాలామందికి తెలియదు. తంత్రాలో మెయిన్ శక్తి అదే అన్నమాట. లేడీస్ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడే వాళ్ళకి చాలా పవర్స్ ఉంటాయి, పవర్ఫుల్గా ఉంటారు వాళ్ళు. అంబుబాచి ఉత్సవాలు చేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఏంటంటే ఆ యోని శిలలో నుంచి రక్తం బయటకు వస్తుందన్నమాట. లేడీస్ పీరియడ్స్ అయితే ఎలా వస్తుంది బ్లీడింగ్, ఫ్లేక్స్ ఫ్లేక్స్గా వస్తుంది కాబట్టి అలాగే సేమ్ అలాగే ఉంటుంది. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే అంబుబాచి ముందు మేము దర్శనం చేసుకున్నప్పుడు నాదే చివరి దర్శనం ఆ రోజు. అప్పటికే ఆ వాటర్లో నుంచి బ్లడ్ అనేది బయటకు వస్తూ ఉంది. నేను బాటిల్లో పట్టుకొని తెచ్చాను, మీకు చూపిస్తాను ఆ వాటర్. ఆ వాటర్ నేను చూసాను, తీర్థంగా తీసుకున్నాను కూడా. పవర్ ఉంటుంది ఆ వాటర్లో, చాలా పవర్ ఉంటుంది. మన హాస్టల్ బాడీ మొత్తం పవర్ఫుల్గా అయిపోతుంది ఆ వాటర్ తీసుకున్నప్పుడు. కాబట్టి ఏంటంటే ఆ వాటర్ తీసుకోవడం వల్ల మన ఆరా డెవలప్ అవుతుంది. జలప్రసాదం అక్కడ కామాఖ్యకి వెళ్తే ప్రసాదమే మీకు ఆ యోనికుండల్లో నుంచి వచ్చే వాటరే ప్రసాదంగా ఇస్తారు అక్కడ. అది దాన్ని స్పర్శ దర్శనం అంటారు అన్నమాట. కాబట్టి ఆ టైంలో అమ్మవారి దగ్గర నుంచి శక్తిని మనం ఈజీగా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారు అక్కడ ఋతుక్రమ రోజులలో ఉంటుంది కాబట్టి ఆ టైంలో తాంత్రికులందరూ all over world paranormal activities చేసే వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు నేను జపనీస్ని చూశాను, జర్మనీస్ని చూశాను, అమెరికన్స్ని చూశాను. అక్కడ అంబుబాచీలో ఎవ్రీ ఇయర్ వెళ్తాను అన్నమాట నేను. వెళ్ళినప్పుడు చూశాను చాలామంది ఆల్ ఓవర్ వరల్డ్ తాంత్రిక్స్ అందరూ మీట్ అవుతారు. ఆ త్రీ డేస్ మీట్ అయ్యి డిస్కస్ చేసుకుంటారు. ఎంత హై పిచ్ తాంత్రికులు ఉంటారంటే మనం వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఈజీగా ఫైవ్ ఫైవ్ సెకండ్స్లో మనల్ని హిప్నటైజ్ చేస్తే లొంగ లొంగ తీసుకోగలరు అనమాట. అంత పెద్ద పెద్ద తాంత్రికులు అందరూ వచ్చి అక్కడ ఆ టైంలో ఈజీగా ఎనర్జీని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువ శక్తి అంటే తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత శక్తి వస్తుంది అంబుబాచీలో అయితే. మామూలు డేస్లో ఇప్పుడు వర్షం పడినప్పుడు ప్రవాహం కొట్టుకుపోవడం ఈజీ, మనం సపరేట్గా కాలువలు తీయాలంటే కష్టం కదా. అలాగా ఆ టైంలో అమ్మవారు ఈజీగా పవర్ ఇచ్చేస్తుంది అందరికీ. జపం చేసి జస్ట్ అక్కడ ఉన్నా చాలు పవర్ వచ్చేస్తుంది అనమాట త్రీ డేస్. కాబట్టి అందరూ వెళ్ళి అంబుబాచి ఉత్సవాల్లో పాల్గొంటారు. గుడి ఓపెన్ చేయరు, మొత్తం అన్ని క్లోజ్లోనే ఉంటాయి. బయట కూర్చొని జపాలు చేసుకుంటారు. నాకైతే అద్భుతమైన దర్శనాలు వచ్చాయి అక్కడ ఉన్నప్పుడు.